నమస్తే, welcome to Pragathi Patham. నేను కేవి. ఇండియా పాకిస్తాన్ యుద్ధానికి ఫుల్ స్టాప్ పడింది. ఆపరేషన్ సింధూర్ మాత్రం కంటిన్యూ అవుతూనే ఉంది. వార్కు ఎండ్ కార్డు పడ్డంతో యావత్ భారతీయులు నిరుత్సాహపడ్డారు. పాక్ అంతు చూడాల్సిందేనంటూ, పీఓకేను తిరిగి స్వాధీనం చేసుకోవాల్సిందేనంటూ డిమాండ్స్ చేస్తున్నారు. అయితే యుద్ధం ముగిసింది అని ప్రకటించినందుకే విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిశ్రీని, ఆయన కూతుర్ని తీవ్రంగా ట్రోల్ చేస్తున్నారు. ఆ రేంజ్లో రగిలిపోతున్నారు దేశభక్తులు. అయితే భారత్ పాక్ యుద్ధం ముగియడంపై మనకంటే కూడా Balochistan ఎక్కువ డిసప్పాయింట్ అవుతోందట. ఇదే ఛాన్స్ అనుకొని పాక్ నుంచి స్వాతంత్ర్యం పొందుదామని చూసిన Balochistan లిబరేషన్ ఫ్రంట్ బిఎల్ఎఫ్ సందిగ్ధంలో పడిపోయింది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఇండియా ముందు ఓ ప్రపోజల్ పెట్టింది. ఇలాంటి ముఖ్యమైన బ్రేకింగ్ ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన pragathi patham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత లైక్ కొట్టండి, మాకు సపోర్ట్ చేయండి. ఎప్పటికప్పుడు బ్రేకింగ్ ఇంపార్టెంట్ ఫ్రెష్ news మీకు అందిస్తోంది మన Pragathi Patham. Baloch commander doctor Allah Nizar Bharat ముందు ఒక ప్రతిపాదన ఉంచారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇండియా పాకిస్తాన్ మధ్య భీకర యుద్ధమే జరిగింది. ఆ యుద్ధంలో పాక్ ఓడిపోయింది. ఏకంగా తొంభై మూడు వేల మంది పాకిస్తాన్ సైనికులు ఆయుధాలతో సహా ఇండియన్ ఆర్మీ ముందు లొంగిపోయారు. అయితే ఆనాడు పాక్ నుంచి స్వాధీనం చేసుకున్న ఆ తొంభై మూడు వేల రైఫిల్స్ ను తమకు ఇవ్వమని అడుగుతున్నారు బిఎల్ఎఫ్ కమాండర్. ఒక్కో తుపాకీతో పాటు పది బుల్లెట్స్ కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాడు. అప్పుడు చూపిస్తాం పాకిస్తాన్కు తమ సత్తా ఏంటో అని కూడా చెప్తున్నాడు. తమకేమీ అధునాతన ఆయుధాలు, క్షిపణులు, అణ్వాస్త్రాలు ఇలాంటివేమీ అవసరం లేదని కూడా చెప్తున్నారు. అంతర్జాతీయ జోక్యం కూడా అక్కర్లేదనే చెబుతున్నారు. జస్ట్ ఆనాటి పాత తుపాకులు తొంభై మూడు వేలు ఇస్తే చాలని అంటున్నాడు ఆ బలూచ్ కమాండర్. మిగిలిన వాటి సంగతి తాము చూసుకుంటామంటూ సవాల్ కూడా చేస్తున్నాడు. పాపం బిఎల్ఎఫ్ కమాండర్ చేసిన రిక్వెస్ట్ సమంజసంగానే ఉంది. అతనేమీ ఇండియా నుంచి ఆయుధాలు కోరడం లేదు, తమ తరపున పోరాడమని కూడా అడగట్లేదు. గతంలో పాకిస్తాన్ సైనికుల నుంచి స్వాధీనం చేసుకున్న పాత కాలం నాటి తమ ఆ తుపాకులే ఇప్పుడు తమకు తిరిగి ఇచ్చేయమని చెప్తున్నాడు. అంతే, అతని మాటల్లో ధైర్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. పాక్తో పోరాడి గెలుస్తామని ధీమా కనిపిస్తోంది. అలాగే చేసేవారేమో భారత్ పాక్ యుద్ధం కొనసాగి ఉంటే. మధ్యలోనే ఆగిపోవడం అందరికంటే Balochistan ఆర్మీకే పెద్ద ఎదురు దెబ్బగా మారింది. ఇప్పటికే భారత్కు తమ సంపూర్ణ మద్దతు ప్రకటించింది బలోచ్ లిబరేషన్ ఆర్మీ. ఇండియా అటు నుంచి అటాక్ చేస్తే తాము పశ్చిమ నుంచి పాక్ పై యుద్ధానికి దిగుతామంటూ కూడా తెలిపింది.
కాల్పుల విరమణ పాక్ వ్యూహాత్మక ఎత్తుగడ మాత్రమేనని, ఆ మాటలు నమ్మొద్దని, యుద్ధం చేయాలని ఇండియాను కోరుకుంటోంది. గడిచిన వారం రోజులుగా బలూచ్ ఫైటర్స్ గెరిల్లా దాడులతో పాక్ సైన్యానికి చుక్కలు చూపిస్తున్నారు. మెరుపు దాడులతో పదహారు మంది పాకిస్తాన్ జవాన్లను కూడా హతమార్చారు. Balochistan ప్రావిన్స్లోని కీలక ప్రాంతాలపై తమ జెండాలను కూడా ఎగరేసి ఆ ప్రాంతాలను స్వాధీనం చేసుకున్నట్టు కూడా ప్రకటించాయి. ఇండియా పాకిస్తాన్ యుద్ధం మరికొన్నాళ్ల పాటు కొనసాగి ఉంటే కనుక Balochistan పూర్తి స్థాయిలో స్వాతంత్రం పొందినా ఆశ్చర్యపోనవసరం లేదేమో అనేలా ఉండేది పరిస్థితి.